హాయ్ అండి, welcome back to my channel. Simple and టేస్టీగా కాలీఫ్లవర్ టొమాటో కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. సో ఈ కర్రీ అయితే రైస్లో అయినా, రోటీలో అయినా, చపాతీలో అయినా, దేంట్లో అయినా కూడా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ టైం కూడా పట్టదండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా ప్యాన్ పెట్టుకోవాలి. సో ప్యాన్లో ఆయిల్ అనేది వేసుకొని ఆయిల్ అనేది మంచిగా హీట్ అవ్వాలండి. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజులో ఉండే ఆనియన్ని చాలా చిన్న చిన్న సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ అనేవి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలండి. సో ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుంది. సో మంచిగా ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత సో దీంట్లో మనం పసుపుని యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఇక్కడ 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా కుక్ చేసుకోవాలి. సో ఎప్పుడైనా ఏ కర్రీలో అయినా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకుంటే కర్రీ టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు ఒక 4 టొమాటోస్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసుకున్నాను. సో ఇక్కడ టొమాటోస్ అనేవి మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. దీంట్లో ఈ కర్రీకి సరిపోయేంత సాల్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సో ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేశాను. దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని టొమాటోస్ అనేవి మంచిగా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. లిడ్ క్లోజ్ చేసేస్తే తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో ఈ విధంగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత దీంట్లో అయితే మిగతా ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను 1.5 టేబుల్ స్పూన్ రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేశాను. సో కారం అనేది మీరు చూసి వేసుకోండి. అలాగే దీంట్లో 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను అనమాట. సో బాగా మిక్స్ చేసుకోవాలి. సో ముందుగానే కాలీఫ్లవర్ని నేనైతే హాట్ వాటర్లో వేసి ఒక 10 మినిట్స్ పెట్టేశాను. సో ఇప్పుడు వీటిని అయితే దీంట్లో యాడ్ చేసుకోవాలి. సో హాట్ వాటర్లో వేసింటే ఏమైనా పురుగులు అలాంటివి ఏమైనా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. సో దీనిపైన పెస్టిసైడ్స్ వేస్తారు కాబట్టి సో ఎప్పుడైనా మనం ఇలాంటి కాలీఫ్లవర్ని కుక్ చేసేటప్పుడు హాట్ వాటర్లో వేసి పెట్టుకోవాలన్నమాట. ఒక 10 to 15 minutes పెట్టేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ మసాలా అంతా కూడా దీనికి పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ. రైస్లో, రోటీలో సూపర్గా ఉంటుంది. సో దీంట్లో ఎలాంటి వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదు. పైన లిడ్ అనేది క్లోజ్ చేసేసి సో మనం దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో కుక్ చేసుకొని ఆయిల్ అనేది రిలీజ్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సో ఎంతో టేస్టీగా ఉండే కాలీఫ్లవర్ టొమాటో కర్రీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. సో చూడండి, ఆయిల్ అనేది రిలీజ్ అయిపోయింది. సో ఈజీగా మనం చిన్నపిల్లలు కూడా తింటారండి, అంత బాగా కుక్ అవుతుంది. సో ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.